చిత్తూరు జిల్లాలో దొంగతనం కేసును పోలీసులు ఛేదించారు ఒక దొంగను అరెస్ట్ చేసి నలభై లక్షల విలువైన బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు నిందితుడు కాకినాడ జిల్లాకు చెందిన అడపాల వెంకట శివగా గుర్తించారు నిందితుడిపై ఇప్పటికే పన్నెండు కేసులున్నట్లు పోలీసులు తెలిపారు వచ్చింది ఇంకా వన్ మంది కూడా బుక్ చేసుకోలేదు ఈ విషయాన్ని ఏమైతే చెప్తామో దాన్ని చెప్పినాక మరింత ఎఫెక్టివ్గా మందిగా ప్రతి విషయాలు ప్రతిరోజు తీసుకునే కనిపిస్తున్నాను అది కూడా అభివృద్ధిస్తున్నాను ట్రై పడ పనిచేస్తాడు ఈ మెయిన్ ఫిల్లర్ ఉన్న నాలుగు ఫిల్లర్లు అన్న ముందు కూడా కాలేజీ వాళ్ళకి కంటిన్యూ ట్వంటీ వన్ డే కూడా లీవ్ పెట్టుకోకుండా పర్మిషన్ కూడా లేకుండా మొత్తం వచ్చే మాకు పడినట్టు అందరూ ఇద్దరు కూడా రౌండ్ దగ్గర వర్క్ చేస్తూ ఉన్నాడు టూ మంత్స్ నుంచి పలిమెర టౌన్లో ఈ నెల ముప్పై ఒకటి తారీఖున దీనికి నా హౌస్ టెప్ట్ కేసులో ఉద్యానం పట్టుకోవడం జరిగింది అతని అడపాల శివ నేటివ్ ఆఫ్ కాకినాడ అతను డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత గాలిజీ తిరుగుతూ దొంగతనాలు నేర్చుకొని ఇంతకుముందు కాకినాడలో పన్నెండు దొంగతాలు చేశాను ఆ ఎంఓ పెట్టిన కాకినాడ పోలీసులు అరెస్ట్ చేసి జరిగింది దాని తర్వాత అతను హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో ఫిల్మ్ ఇండస్ట్రీలో పనిచేసి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ దొంగతనాలు చేసే ఉద్దేశంతో మొన్న ఈ నెల ముప్పై ఒకటి తారీఖున రామమూర్తి నాయుడు వాళ్ళ ఇంట్లో వెళ్ళి దొంగతనం చేయడం జరిగింది వాళ్ళ కంప్లైంట్ పైన మనం కేసు కట్టాము ఆరు వందల నాలుగు గ్రాములు బంగారాన్ని వాళ్ళకు వెయిట్ తెలియక కొద్దిగా వెయిట్ ఇచ్చారు బట్ ఇంటాక్ట్ బంగారం ఏదైతే పోయిందో చిన్న ఒక గ్రామ్తో సహా చిన్న బింకులతో సహా మొత్తం ఇంటాక్ట్ బంగారు ముదా దాకా రికవర్ చేయడం అయింది మొత్తం ఇది అయిపోయింది ఇతని మీద ఉన్న పాత కేసులు ఇంకా ఇంకేమున్నాయి మొత్తం చూసాం గత చరిత్రలో చూస్తే ఆల్రెడీ ప్రూవ్ చాలా కేసులో ముద్దాయి ఇంకా ఎప్పుడన్నా తెలియని కేసెస్ కూడా తెలిసారిస్తాను ఈరోజు ఈ విషయాన్ని పెద్ద బాలాజీ వాళ్ళ ఇంట్లో కూడా ఈ రెండు కేసులు తిరిగిందా అని మా ముఖ్యంగా మా సబ్ డివిజన్ క్రైమ్ పార్టీ డిస్టిక్ క్రైమ్ పార్టీ డిస్టిక్ సీసీస్ ఇన్స్పెక్టర్ ఒకటి ఉన్న దేవాలయం వాళ్ళ టీము మొత్తం ఎండే టీము గత వన్ మంత్ నుంచి ఈ పని కోసం జరుగుతుంది దాని అందుకే తొందరగా ఇంత బాగా నిర్దాకృతం అందులో కూడా కూర్చున్నాయి ట్రై చేస్తున్నాము కొన్ని కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ముద్ద పూర్తిగా భయపడి కన్సీమెంట్ వెళ్ళిపోయే వల్ల లేట్ అవుతుంది తొందరలో దాన్ని కూడా చేస్తారు సార్ ఇది మొత్తం నలభై లక్షల రూపాయలు నలభై లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు వందల వందలభై గ్రాములు పూర్తిగా ఇంటాక్ట్ రికవరైంది వాళ్ళకి తెలియక ఆ పిల్లలు వేసుకునేది గోల్డ్ ఒక పది ఇరవై గ్రాములు ఉండడం వల్ల హండ్రెడ్ గ్రామ్స్ చుక్కలు చెప్పారు కానీ బట్ ఇంటాక్ట్ గోల్డ్ ఒక గ్రాము కూడా తేడా చిక్ సార్ మన సభ్యులు బదిలీ ముందు ఏమైనా కేసులు ఉన్నాయి సార్ అతనిపైన లేదు అది కాకినాడ నుంచి రావడం ఇదే ఫస్ట్ టైము ఆ టీజెపిల్ సినిమా యూనిట్లో పనిచేసినాడు చిన్న చిన్నగా దాని తర్వాత బయటకు వచ్చి కూర్చొని ఈజీ టార్గెట్ కోసం తిరుగుతున్నప్పుడు ఇది పనిచేసినాడు సరే ఇదే ఒక అది ఇల్లు పూర్తిగా ఊరి బయటగా ఉంది ఒక్కసారి గేట్ చూపిస్తే అప్పక పెట్టేది లేదు ఎక్కువగా లాక్ చేయబడతా ఉంది లాక్ హౌసెస్ ఎక్కువగా లాక్ వరుసగా త్రీ ఫోర్ డేస్ది లాక్లో ఉంది ఎవరు అనే కాన్ఫిడెన్స్తో ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్గా పోయినా నైట్ మార్నింగ్ దొంగతామంటే మేము ఏమనుకుంటాము ఏం మిడ్ నైట్ అన్ని రోజులు చూస్తాను ఈవినింగ్ సిక్స్గా పోయినాడు సెవెన్ లోపల అవర్స పడుతుంది సెవెన్ లోపల అతను చాలా తెలివి మీద చేసే గ్లౌజ్ చేసుకొని ఫోన్ కూడా పక్కన పెట్టేసుకోండి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని ఎటువంటి ఫోన్ కాల్స్ ఉపయోగించుకోకుండా ఎటువంటి చాటింగ్ చేయకోకుండా ఎటువంటి ఇది అయితే మనం వాళ్ళు ఎమ్వోలు చెప్పే కొద్ది వాళ్ళు ముందుగా దాఖలు తీసుకుంటారు పోలీసులు వాళ్ళు చెప్తూ యొక్క ఎమ్వో చెప్పడం వల్ల నెక్స్ట్ కావాల్సిన కావాల్సి తీసుకుంటారు మీ పేపర్లో పడుతుంది చదువుకుంటారు దాని వెంటనే రెక్టిఫికేషన్ ఏంటో ఆలోచిస్తారు కాబట్టి కొన్ని విషయాలు ముద్దాయి సంబంధించి ఇంట్లో పెట్టుకోవచ్చు చెప్పారు యాక్చువల్గా ఈ ఇంటి ఓనరు చాలా వాల్యుబుల్ హౌస్ కట్టినాడు సీసీ కెమెరా పెట్టుకోలేదు ఇంత డబ్బులు ఉన్నాయి లాకర్ పెట్టుకోలేదు ప్రతి ఒక్కరికి నా విజ్ఞప్తి అంటే పోలీసు విజ్ఞప్తి అంటే లాకర్ మెయింటైన్ అంటే ఒకవేళ అనుకోని ప్రశ్న అట్లీస్ట్ పోలీసులకు డైలాగ్ ఫోన్ చేస్తా లాగ్ ప్రతిసారి మేము అలా ఇంటికి పోతున్నాము లాక్ చేస్తున్నామని చెప్తే మేము హెల్త్ సిస్టంలో మా కెమెరా పెట్టడం కానీ లేదా మా బీ ట్రాన్స్ఫర్ పోవడం కానీ జరుగుతుంది ఇక్కడ ఏమవుతుందంటే లాకర్ హౌసెస్ మా నోటీస్లో ఉంటే మేము డెఫినెట్గా అడిగిపోతాం దొంగల టార్గెట్ లాకర్ హౌస్ మా టార్గెట్ లాకర్ హౌస్ దాన్ని చెక్ చేసి సో ఏదో ఒకరినో వాళ్ళు క్యాచ్ చేసే అవకాశం ఉంటుంది మీకు అందరి మీడియా తరఫులు విజ్ఞప్తి చేస్తున్నా పల్లెమైన సబ్ డివిజన్ ప్రజలు ఏ ఒక్కరు పోయి బయటకు పెడుతున్నా ఏదో వాల్యుబుల్ వస్తున్నప్పుడు డెఫినెట్గా లాక్లా లేకపోతే మాకు ఇన్ఫార్మ్ చేయండి అట్లీస్ట్ సార్ మీరు టూ డేస్ ఉండట్లేదు మా ఇంటి మీద కొంచెం వాటి లేదండి డెఫినెట్గా మీకు విడుతూ వీళ్ళు చెప్పారు చెప్పాం కదండి ఆ క్రూస్ చెప్పడం వల్ల క్రూస్ మళ్ళీ ఇదైపోయి దానికి మళ్ళీ వేరే ప్లాన్ చేస్తున్నారు సార్ ఈ కేసును పదహైదు రోజులు రికవర్ చేసినందుకు పోలీసులకి మా ప్రెస్ తరఫున అభినందన ఏమి సార్ డెఫినెట్గా ఇందుకోసం పనిచేసిన వాళ్ళకు మా ఎస్పీ సార్ కూడా అందరినీ అభినందించారు వాళ్ళకు పనిచేసిన వాళ్ళకి డెఫినెట్గా రివార్డ్ ఇవ్వడం జరుగుతుంది ఎస్పీ సార్ చేతుల మీద కూడా క్రైమ్ మీటింగ్ సందర్భంగా వీళ్ళు అదే మంచి రివార్డ్స్ అందజేస్తారు ఇప్పుడు మా పరిధిలో మా సబ్ డివిజన్లో మా స్టేషన్లో నిర్మిస్తున్నాము వర్క్ చేసే కాస్ట్ వీళ్ళకు బట్ ఎస్పీ గారి పరిధిలో కూడా ఇప్పిస్తారు I <laughs>